Hello అండి.
Sorry, I have a boyfriend.
ఎవడని ఉండని నాకెందుకు, మీ నాన్న లైన్లో మాట్లాడు మాట్లాడు.
హలో.
ఆ బాయ్ ఫ్రెండ్ ఎవడో ఇంటికి తీసుకురా అమ్మా, ఇద్దరికి పెళ్లి చేస్తా.
నేనేదో మీ ఇంట్లో అడ్రస్ అడుగుదామని ఆపిన.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అవ్వా, వా అవ్వా, ఉన్నావా?
ఏంది?
ఇగో తల్లి, మీ ఆయన ఎందుకో నీకు పాలిచ్చి రమ్మన్నాడు అర్జెంట్ గా.
ఏంది, మా ఆయన నాకు పాలు పంపించింది?
ఏదో తేడాగా ఉందంటే.
అయినా మాకు పొద్దుగాలనే పాలత్తేగా, ఇయ్యేందుకు పంపించిండు మరి?
ఏమో తల్లి, ఇవాళ నావలేసి అవుతాడు కదా, నీకు తావని ఇచ్చిండు. పైసలు ఆయన ఇస్తాడట, నువ్వు ఇవ్వాల్సిన అవసరం లేదు.
అక్క, ఎమ్మిగనూరు బస్సు ఎప్పుడు వస్తుంది అక్క?
వస్తాదిలా ఇప్పుడు.
కొంచెం ఫోన్ ఇస్తామన్నా, అర్జెంట్ పని ఉంది, ఫోన్ చేసుకుని ఇస్తా.
ఏ నాన్న అయ్యనప్ప.
ఇంత పవిత్రమైన భారతదేశంలో పుట్టి సాటి మనిషి ఆపదలో ఉంటే సహాయం చేయవా నువ్వు? మనిషి పందివే నువ్వు. ఇంత కడుపు అన్నం తింటావా, గడ్డి తింటావా?
మళ్ళీ డబ్బులకి ఇస్తాను కానీ. అక్క, ఈ మంచి లేడు.
ఇంత పవిత్రమైన భారతదేశంలో పుట్టి సాటి మనిషి ఆపదలో
ఒరే నాన్న, 10th class మాత్రం బాగా చదువుకోరా, లైఫ్ లో ఇదే టర్నింగ్ పాయింట్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నెల్లూరు పెద్దారెడ్డి గారి మేనల్లుడు.
ఇంటర్ బాగా మార్క్స్ వస్తే లైఫ్ సెటిల్ రా, ఇది అసలైన టర్నింగ్ పాయింట్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రెండు విధాలుగా జాబులు కట్టుకు బ్రాంచ్ తీసుకో అమ్మా. నోట్ చేసుకో, ఇప్పుడు లైఫ్ లో గోల్డెన్ టర్నింగ్ పాయింట్. యుఎస్ కి పో, మాస్టర్స్ డాలర్స్ వర్షం కురిసింది. ఇది రియల్ టర్నింగ్ పాయింట్ అంటే. అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకురా, పెళ్లి చేసుకోరా లేరా, లైఫ్ లో అందరికి టర్నింగ్ పాయింట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పిల్లలు రా, రామకృష్ణ అనుకుంటూ కదా, లైఫ్ లో టర్నింగ్ పాయింట్ పిల్లలే.
నీ అసంటోడు చేయబట్టేరా బోసిడికే దేశనం దేశనం నాశనం అయిపోతుంది.
ఏ ఓలే, నువ్వు నన్ను పడుతున్నావు.
పోలీస్ హెల్మెట్ ఏరా బోసిడికే డిబి ఖైదాది ఆర్సీ బిర్రి ఆర్సీ బిర్రి.
నీ అసలు కొరకరా లింగిరా తిరుగుతున్నాం. పట్టుకో లింగి లింగి అంటారా రే లింగోడు లింగోడు హెల్మెట్ రాజ్గల్ అండర్వేర్.
ఒరి అక్క మా ముసలోడు పత్తకి మళ్ళీ దాయిమన్నారు.
అన్ని
ఒరి అక్క పోయేద్దాం.
ఎస్ఐ సార్ మాట్లాడుతాడు, మాట్లాడు.
హలో తాత. అవతోడు మీ ముసలోడు ఏందే నన్ను ఒరి తొరి చంపుతుండు. నా పోయేటో నా హెల్మెట్ పెట్టుకొని చంపుతుండు.
భవిష్యత్తుకే మా ముసలోడు ఇంకా నీ మంచి గురించి చెప్తే ఇంకా మా వాళ్ళు తిడుతున్నారా లాంబడి.
అవతో నేను పోయే టాటా ఏసీలనే, నేను టాక్సీ డ్రైవర్ను, నేను టాక్సీ డ్రైవర్ను.
అరే తాయినోడు తాయినట్టున్నాను రా, మీతో తిరగబట్టి ఊర్లో నా ఇజ్జత్ అంతా పోతుంది. ఏమో ఊర్లో మాకిచ్చినంత ఇజ్జత్ నీకు కూడా ఇయ్యరు గారా. సరే సరే తాగుండి, లోన్ బావతాలు ఎందుకు బయట పడతాయి. అరే ఈడేడి? అగో ఈడిగిట లేడు.
అరే ఇక్కడ
అరే ఈడేం చేస్తున్నావురా?
సర్పంచ్ అని ఫోన్ చేయి.
సర్పంచ్ ఎందుకురా?
ఈ స్తంభానికి లైట్ ఎందుకు పెట్టలే? ఇక్కడ ఉన్న అన్ని స్తంభాలకు లైట్ పెట్టిరు, ఈ స్తంభానికి లైట్ ఎందుకు పెట్టలే?
అరే అది చిన్న స్తంభం కాదురా, పెద్ద స్తంభం.
డాంబర్ రోడ్ ఇప్పుడు మా ఇంటి దాకా కేపిస్తా, డాంబర్ రోడ్ ఇప్పుడు మా ఇంటి దాకా కేపిస్తా.
అరే అరే ఇంటికి పోదాం దారా. అరే తాయినొక్క పెగ్గు కేంద్రా మీ లొల్లి.
సరేరా పోదాం, మా ఇంటికి కాదు మా పిల్లలు ఇంటికి పోయి మా పిల్లలు అయ్యే గుద్ద వాళ్ళు తెంగదాం, మా పిల్లలు అయ్యే గుద్ద వాళ్ళు తెంగదాం.
అమ్మాయి కొడుకులతో సీదే గుద్దల్దాం. ఒకడు రోడ్ అంటాడు, ఒకడు తంబమా అంటాడు, పిల్ల అంటాడు, పిల్లోలు అయ్యి అంటాడు. చీ అమ్మ.
అది నా పిల్లరా.
హలో ఫోన్ మాట్లాడుతున్నా నమస్తే అంటూ.
నమస్తే సినిమా. నమస్తే సినిమా.
ఫోన్ మాట్లాడుతున్నా నమస్తే అంటూ. నా పేరు చెప్పిన అవతలేదా వాడు?
నీ పేరు చెప్తేనే వదులుండ్రన్నా, నీ పేరు చెప్తేనే వదులుండ్రన్నా, నీ పేరు చెప్తేనే వదులుండ్రన్నా. ఏంట్రా ఏంటి వచ్చు?
చిన్న సమస్యనా?
సమస్య
సమస్య అంటావు ఏంట్రా నీ సమస్య?
అన్నే సమస్యనా, అన్నే సమస్యనా, అన్నే సమస్యనా,
అన్నే సమస్య. అన్న ఏం చేసిండ్రా?
మా ముసలాన్ని పడతా ఉన్నా, ముసలాన్ని పడతా ఉన్నా, ముసలాన్ని పడతా ఉన్నా.
అయినా ఈ ముసలోళ్ళు వెనకబడేది నీకేం అలవాటు అన్నా?
పింఛన్ డబ్బులు పడుతున్నారా బాయ్? పింఛన్ డబ్బులు పడుతున్నారా బాయ్? పింఛన్ డబ్బులు పడుతున్నారా బాయ్?
మీ బతుకులు జడా.
ఏట నీకు పొగరా? ఆ పక్కిన దాన్ని చూసి నేర్చుకోయా. ఖాళీ గ్యాస్ బండి 4 రోజులు పెట్టి ఊడుతాను.
ఏటైంది మాయా?
నూనె తెచ్చి నెల రోజులు రావలేదురా, అప్పుడు అవి కొట్టేసిందే.
ఏటక్క 3 రోజులు నూనె డబ్బా ఆవకొట్టేసావా?
ఆడు తెచ్చింది అర కేజీ నూనె ప్యాకెట్ రా నాయన. అర కేజీ అయితే నెల రోజులు సర్దనేవా?
అబ్బాబాబా ఏంటి బాబు రోజు గోల, కాయసుట్టు తినేసి పడుకోకూడదా?
అందరు నన్ను అన్నోలే, నా గురించి నీకు తెలియదైతే ఎన్ని రోజులు బట్టి నిన్ను ఉంచుకోని ఏ రోజున ఏమైనా అన్నానేటే?
అన్నా గట్టిదన్నా మన రుణాలు తీసుకుంది నీ అయ్యా.
వైఫ్ అండ్ హస్బెండ్ అంటే గొడవలంతా సహజమేరా. అంతెందుకు, నిన్న నాకు మీ వదినకి పెద్ద గొడవ అయింది. మీ వదిన వచ్చి మోకాళ్ళ పైన కూర్చొని కాళ్ళు పట్టుకొని వదిలేమని.
వచ్చిందండి వయ్యారి. Flash back.
బయటికి రా, బయటికి రా. కొట్టనులేరా?
నువ్వు కొడతావు.
కొట్టనులేరా?
అమ్మ బయటికి వెళ్తాను, చిన్న పని ఉంది నాకు.
ఏ ఎక్కడికి? మాట్లాడితే ఊర్లోకి వెళ్ళిపోతానంట, నీకు ఇల్లు వాకలేదా? మూసుకొని ఇంట్లోకి రా.
ఒరే నన్ను చంపేస్తున్నారు ఇల్లు, త్వరగా రండి రే, చంపేస్తున్నారు.
ఏటా మాటలు, ఎంతసేపు ఫోన్లో గేమ్లు ఆడుకోవటమే, కాసేపు బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు కదా.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అమ్మా ఇంకా చాలా అమ్మా, నేను తినలేనా?
పెట్టిన దాంట్లో ఏం తిన్నావు? కొంచెం కూడా తినలేదు, ఎలాగైపోతుంది తెలుసా? మొత్తం మునిపెట్టి తిన్నాడు ఎన్నంటే నేను కొంచెం కొంచెం తినాల. బంగారం లాంటి పచ్చడి డబ్బా కాలేజీలో వదిలేసి వచ్చావు, ఇప్పుడు చూడు కావాలి ఎటు వదిలేసి వచ్చింది. అన్ని మండపడి రావడమే. ఏ నోరులేదా? మాట్లాడు, ఎందుకు మర్చిపోతున్నా?
ఇప్పుడు ఆ తొక్కలో డబ్బా గురించి ఎందుకు అలాగే పోతున్నావు?
ఏ నోరు లేస్తున్నా?
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు.
చికెన్ చెప్పమ్మా పోయి.
నువ్వు ఎప్పుడు తినేది చచ్చిపోతుంటావు చూడు, ఆ పక్క ఈ పక్క చూడు, పెళ్ళాలు తులాలు తులాలు బంగారు తెచ్చేసినారు, నువ్వు ఉండవు ఏం చేస్తావు?
వాళ్ళంటే వాళ్ళ పుట్టింటి వాళ్ళ కట్నాలు దండగా ఇచ్చినారు, నువ్వు తెచ్చినావా?
అవును, మా అన్నలకు ఫోన్ చేస్తా, పుట్టింటి అని అంటావు కదా నువ్వు, ఫోన్ చేస్తాను. హలో అన్నా, ఇటు చూస్తారా అన్న, మీ బామ్మ తిరిగి కొడుతున్నాను నన్ను.
చెప్పమ్మా. వీడు ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ నిన్ను అంటాడమ్మా, నిన్ను మన ఫ్యామిలీ అంటాడా?
ఉండు బావా, ఎందుకు ఆవేశపడుతున్నావు?
ఏం లేదు బావా, ఏదో తొక్కడానికి ఉందంటే గరాడు తెచ్చిన బావా, తొక్కు బావా. బావా ఈసారి మా చెల్లెలు ఏమనంటే ఇరుగ్గొట్టు, మళ్ళీ చూసుకుంటా నేను. తెలుసా బావా, జాగ్రత్త.
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి.
ఎవర్రా? ఏ సుబాని, అది బానువే కదా?
మే బాను, ఏంది మే జనాల మీద రాళ్ళేసుకుని తిరుగుతున్నావా?
ఈ మధ్య నాకు జాబ్ వచ్చింది కదా, నాకు మొదటి శాలరీ వచ్చింది. అది తీసుకెళ్లి మా నాన్నకి చూపిస్తే 4 రాళ్ళు వెనకేసుకోమ్మా అని చెప్పాడు, అందుకే వేసుకుంటున్నా.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా. ఏ ఊరు మీది?
ఇలా మందు తాగాలంటే పైసలు లేవు, ఎట్లా, ఎంత ఉన్నాయి మన దగ్గర? ఈ 30 రూపాయలకి ఏమొస్తాయి? ఎవరిని సెట్ చేద్దాం, ఎవరు సెట్ అవుతాడు?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
అరే మామ. ఏంద్రా? అరే మామ ఒక్క పని చెప్పింది, గిడాకు ఐదన్నారా? సరే బా.
ఇక్కడికి ఎందుకు పట్టుకొచ్చినవురా?
అరే మా అమ్మ ఈ డ్రమ్ము కొనుక్కరమ్మన్నదిరా.
సరే కానీ
అన్న ఈ డ్రమ్ ఎంత?
క్యా బోల్ రే భాయ్?
క్యా బోల్ రే? డ్రమ్ ఎంత అన్న డ్రమ్ము?
అరే క్యా బోల్ రే భాయ్, సమझ में नहीं आ रहा, हिंदी में बोलो.
హిందీయా? అరే నాకు హిందీ రాదే. అరే మామ నీకు హిందీ వచ్చుగారా?
ఏమైందిరా?
ఇది ఒకసారి రేట్ మాట్లాడరా.
బాయ్ ఏ డ్రమ్ కిత్నా?
భాయ్ ये 500 में गिरेगा.
అరే ఎంత అంటుండ్రా?
అబ్బా మందుకు పైసలు సెట్ అయినారా?
ఎంత అడుగుతుండ్రా?
అదే 1500 అంటుండ్రా.
1500? అరే కొంచెం తక్కువ మాట్లాడుగారా.
నేను ఉన్నాయారా నీకేం కాదు. 200.
भाई 200 में आजकल क्या आ रहा भाई, लास्ट 400 में आता, लेके जाओ.
అరే లాస్ట్ ఎంత కంటుండ్రా?
900 అంటుండ్రా.
అరే డబ్బులు ఇచ్చారా?
బాయ్ రమదేవ్ 1 2 3 4. హలో బాయ్ ఆప్కా 400. అరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకో, 900 పెట్టుకున్నా మోసపోతావు మరి.
చూస్తున్నారా? ఓకే ఉంది. అరే నీకు హిందీ వచ్చి కాబట్టి సేఫ్ అయినాం రా, లేదంటే 1500 పెట్టుకుంటారా దీనికి.
అరే నేనున్నా నువ్వు మోసపోతావా రా? ఏమున్నావురా లేనారా?
అరే పానీపూరి తినడానికి తీసుకెళ్ళరా. డబ్బులు లేవురా. నా దగ్గర ఉన్నాయి పదరా. రెండివరా.
అన్నా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
పానీపూరి తినేసి వస్తున్నాం. ఈడు 200 రూపాయలు పానీపూరి తినేసాడు. మనిషా పుష్ప. ఎందుకు అలా చెప్పు? ఆడి దగ్గర అలా చెప్పాలరా, లేకపోతే తీసుకెళ్ళమంటారు.
రే ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా?
పానీపూరి తినేసి వస్తున్నాం. ఈడు మనిషిలో తిన్నది గుడ్లో తిన్నాడు.
రే ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా?
పానీపూరి తినేసి వస్తున్నాం. ఈడు 10 రోజులు దొరకదు అలా తిన్నాడు. ఎంతమంది చెప్తారా? ఇదిగోరా బాబు నీ పానీపూరి డబ్బులు. ఇంకెప్పుడు రాకూడదు నీతో పానీపూరి తిన్నందుకు. లేకపోతే నీ దగ్గర డబ్బులు లేవంటావా?
అరటిలో ఇప్పుడు ఒక ఆయన వచ్చి ఓ చేతిలో 100 రూపాయలు, ఓ చేతిలో 50 రూపాయలు పట్టుకొని నీకు ఇష్టం వచ్చింది ఇలా ఏదైనా ఒకటి తీసుకోరా అంటే ఏం తీసుకుంటావురా?
100 రూపాయల నోటు.
ఆహా, నాకు పైసలు ఇవ్వద్దన్నా, ఓ ఫుల్ బాటిల్ మంది ఇప్పి అన్న అంట మంచిగా.
నువ్వేం తీసుకుంటావే? ఎంత ముద్దు అవుతున్నావురా?
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి. ఏం చేద్దామంటావా?
ఈ తొక్కలాగా అట్లా బ్యాగ్ ఇచ్చినావు, దాన్ని తీసుకోపోతే ఎవరైనా స్కూల్లో నన్ను చూడగానే చూడరు. నాకు కొత్త బ్యాగ్ తీసి, లేకపోతే మంచి డిజైన్ బ్యాగ్ తీసి, తొక్కగట్ల బ్యాగ్ ఇచ్చినావు, నాకు ఆడపిల్లలు చూడరు అసలు నన్ను.
ఎందుకురా అంత కోప్పడుతున్నావు? ఈ బ్యాగ్ తీసుకుంటే తీసుకోరా.
ఏంది బ్యాగ్ ఇచ్చినావు నాకు?
స్కూల్లో ప్రతి ఒక్కరూ నిన్నే చూస్తారు, చాలా వెరైటీగా కనపడతావురా. వెళ్ళు ఒకసారి వెళ్ళి చూడు.
ఏమో చేతి చూస్తాను, భలేగా ఉంది అయినా డిజైన్ ఇది. సర్లే ఇదే వేసుకోబోతా కాలేజీకి పోయేస్తా నేను.
అబ్బా అరే కాను, ఇగో నేను ఇంటికాడ పని జేబులా 500 మర్చిపోయినా, జర ఇంటికి తీసుకురాపో ప్లీజ్, అర్జెంట్ ఉన్నదా?
సరే తీసుకొస్తా. చూస్తున్నావు చూస్తున్నావు. అన్ననైతే 200 అంటే దీంట్లో 500 ఉన్నా అన్న ఉన్నా ఉన్నా 200 ఉన్నా 200.
ఉన్నాయా ఎవరన్నా?
ఇంత టాలెంటెడ్ ఉన్నా.
అరే ఇగో నీకు పని ఉన్నాయి కొంచెం వచ్చిన ఇటు, అవి జర నాకు ఫోన్ పే చేసే మరి.
సరే. 300 మీద ఉన్నాయి. అరే వర్షిత్ రారా, 1 లీటర్ థమ్స్ అప్ చెప్పు, మనం ఫుల్ ఎంజాయ్ చేద్దాం. అన్నీ ఇది డూప్లికేట్ నోటు దుకాణంలో తీసుకుంటలేరు.
అన్నా, మీ డబ్బులు తీసేశారు.
అంకుల్ చంద్రయాన్
మన గల్లీలో పెడతారుగా.
మన గల్లీ చంద ఎంత వస్తుంది?
ఇగో మరి మన గల్లీలో నేనే ఎక్కువ ఇస్తా చందా.
50 రూపాయలు. బాగానే ఇచ్చారు. సరే అంకుల్. ఇంటర్ బిడ్డ
ఆ బాబు షెడ్ వేస్తున్నట్టు కట్టలేని ఉంది తెచ్చిర్రు, పుచ్చిపోయినట్టున్నాయి.
స్టార్ట్ చేసినాం అంకుల్. పక్కన ఉండే లాస్ట్ టైం.
మరి నన్ను అడగదా కట్టెలు?
సరే ఇప్పుడు ఉన్నాయా కట్టెలు?
ఏడా మీరు అడగలేరు, నేను వేరే వాళ్ళకి ఇచ్చేసిన. 50 రూపాయలు ఇచ్చినా పుచ్చిపోయిన కట్టెలు పెడతారు, మంచి కట్టెలు పెట్టరాదు. ఏ బాబు ఏడుకోద్దు.
అంకుల్ గణేష్ బుక్ చేసినాం కదా తీసుకోవడానికి.
బుక్ చేసిరు? ఎప్పుడు బుక్ చేసిరు?
అప్పుడే బుక్ చేసినాము.
నేను 50 రూపాయలు ఇచ్చినా నాకు చెప్పందే బుక్ చేస్తారా? పెద్దది బుక్ చేసే చిన్నదా?
10 ఫీట్.
గణేశుడు అయితే మంచి లేకపోయినా అప్పుడు చెప్తాం ఏ పని. ఇది మరి ఇది ప్రసాదం అని మాకు కూడా తెలుసు.
ప్రసాదము.
ఎంత పెడుతున్నావు?
అందరు పెట్టాలంటే పెట్టినా నీకు.
50 రూపాయలు ఇచ్చినా నేను పెట్టి ఇంకొంచెం పెట్టు. ఎవరికి ఎట్లా మర్యాద ఇవ్వాలనో చూసి నేర్చుకోండి. ఇదేంటి నా ఇంటి వేసినాడు దుంకుతున్నాడు. ఏంటి బాబు డీజే కాకుండా డబ్బులు వచ్చినాయి?
ఇది పైసలు సరిపోలే అనుకో డీజేకి, అందుకే డబ్బులు తెచ్చు.
పైసలు సరిపోలేవా? 50 రూపాయలు ఇచ్చినా నేను పైసలు ఎట్లా సరిపోవు? డీజే తెప్పిండి.
చిన్న 50 రూపాయలు డీజే వస్తారా?
బాబు ఒక చిన్న డౌట్, గణేష్ ఏడ నిమజ్జనం చేస్తారు?
ఇన్న మన చెరువుల.
మన ఊరు చెరువులు ఎందుకు? 50 రూపాయలు ఇచ్చిన హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం చేయండి.
అమ్మ.